శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టింబేడు మండలం పరిధిలో ఉన్నటువంటి రాజీవ్ నగర్ కాలనీలో గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్థలాల్లో ఇళ్లు నిర్మించి ఖాళీగా వదిలేసి ఉన్న ఓ రేకుల షెడ్లో ఇసుక కోసం పక్కనే నివాసం ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు ఆ భవనం లోపలికి వెళ్లి ఉన్నటువంటి ఇసుక త్రవ్వగా ముందుగా కాళ్లు కనిపించడంతో భయాందోళనకు గురైన ఆ వ్యక్తులు తొట్టంబేడు మండలం సిఐ తిమ్మయ్యకు సమాచారం ఇచ్చారు. అనంతరం ఘటనా స్థలానికి చేరుకున్న సిఐ మృతదేహాన్ని వెలికి తీయించారు. అనంతరం సిఐ తిమ్మయ్య మాట్లాడుతూ ఖాళీగా వదిలేసి ఉన్న ఓ రేకుల రూమ్లో మృతదేహాన్ని స్థానికులు గుర్తించడంతో వారి సమాచారం మేరకు వెంటనే ఇక్కడకు రావడం జరిగిందని, మృతదేహాన్ని వెలికి తీసి దర్యాప్తు చేస్తున్నామని, ఈ మృతదేహం ఇక్కడికి ఎలా వచ్చింది, ఎవరైనా చంపి ఇక్కడ పడేశారని వివరాలు తెలియాల్సి ఉందని, మృతదేహానికి సంబంధించిన సమాచారం వచ్చిన వెంటనే తెలియజేస్తామని ఆయన పేర్కొన్నారు.
పట్టుకొని ఇట్లా టచ్ చేసి
అది 4 నెలలు 3 నెలలు అయి ఉంటుంది.
గాలి అంత స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, అంత ఇబ్బందికరంగా ఉంటుంది. తొట్టంబేడు మండలము శివనాథపురం విలేజ్ దగ్గర ఈ పాత గవర్నమెంట్లో ఉన్నటువంటి కొన్ని ఇల్లు కట్టుకున్నారు. అవన్నీ కూడా ఒక కాంపౌండ్ లాగా స్థలాలు ఆక్రమించుకొని ఉన్నారు, ఆక్యుపై చేసుకున్నారు. ఈ ఆక్యుపై చేసుకున్న వాళ్ళలో ఈ స్థలానికి ఒక చిన్న చిన్న 8x8 shed వేసుకుని ఉన్నారు. ఆ షెడ్లో ఇది డీకేటి పొలం, ఇదంతా కూడా డీకేటి స్థలము. దీంట్లో ఒక షెడ్ కింద ఇసుకలో ఒక చనిపోయినటువంటి వ్యక్తి యొక్క కాలు కనపడింది. ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఆడ ఇసుక ఉండడం వల్ల వాళ్ళ ఇంట్లోకి ఏదైనా పనికి వస్తుందని చెప్పేసి ఇసుక తీసుకోవడానికి అని చెప్పేసి ఒక మేరీ అనే ఆమె రావడము, తీస్తున్నప్పుడు కాలు అనేది కనపడింది. తద్వారా మాకు వెంటనే తెలియజేయడం జరిగింది. వెంటనే మేము ఇటు వచ్చాము. దాని యొక్క వివరాలు చూస్తున్నాము. ఎవరో మరి చనిపోయి ఉన్నాడు, అతని మీద ఇసుక కప్పబడి ఉంది. అదంతా వెలికి తీస్తున్నాము, తీసేటప్పుడే. తదుపరి ఈ స్థలం యొక్క వివరాలు ఎవరు అని కనుక్కొని ఎవరు చనిపోయారు, చనిపోవడానికి గల కారణాలు ఏంటి, అవన్నీ కూడా దర్యాప్తులో క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. తెలిసిన వెంటనే మీకు కూడా అందరికీ తెలియజేయడం జరుగుతుంది.